idtv మన ఉనికి మన వాణి.
చార్మితో puri jagannadh రిలేషన్ చాలా కాలంగా టాలీవుడ్లో కంటిన్యూ అవుతుంది. puri jagannadh టాలీవుడ్లో ఏ సినిమా వచ్చినా చార్మి నిర్మాతగా ఉంటూ ఇద్దరూ కలిసే జర్నీ చేస్తున్నారు. అలాంటిది ఇద్దరూ ఇప్పుడు తమ ప్రయాణానికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు అంటూ టాలీవుడ్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీనికి రీజన్ ఏంటి అని ఆరా తీస్తే ఓ ఇంట్రెస్టింగ్ విషయం బయటకు వచ్చింది. ఒకవేళ వినిపిస్తున్న వార్తలు నిజమే అయితే ఇప్పుడైనా puri jagannadhలోని అసలైన సినిమాటిక్ దర్శకుడిని చూసే అవకాశం ఉందంటూ అంతా అనుకుంటున్నారు. puri jagannadh ఈ పేరు చెప్తే చాలు సినిమాలో హీరో లెవెల్ను ప్రేక్షకుల అంచనాలకు అందని స్థాయిలో కనబడుతుంది. బద్రి, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఈడియట్, పోకిరి ఇలాంటి సినిమాలు puri jagannadh టాలెంట్ ఏంటో ప్రపంచానికి చాటి చెప్పాయి. అవసరమైతే ముప్పై రోజుల్లో కూడా అద్భుతమైన సినిమా తీయగలనని, విజయం సాధించగలనని puri jagannadh చాలా సందర్భాల్లో నిరూపించారు. అలాంటి పూరి ఎప్పుడైతే చార్మితో జతకట్టాడో ఆనాటి నుంచి ఆయనలోని పెన్ పవర్ తగ్గిపోయింది. విజయాల స్థానంలో అపజయాలు వచ్చి పడ్డాయి. కెరియర్ పూర్తిగా ప్రమాదంలో పడిపోయింది. బిజినెస్ మ్యాన్ లాంటి భారీ విజయాన్ని puri jagannadh దర్శకత్వంలో అందుకున్న మహేష్ బాబు కూడా ఆయన పక్కన పెట్టాల్సిన అవసరం వచ్చింది. జనగణమన అనే సినిమాని మహేష్ బాబుతో తీయాల్సి ఉన్నా వరుసగా ఎదురైన పరాజయాల నేపథ్యంలో అదే మహేష్ తనని పక్కన పెట్టాడంటూ ఓ సందర్భంగా puri jagannadh చెప్పడం అందరికీ గుర్తుండే ఉంటుంది. లైగర్ సినిమాతో వచ్చిన బ్యాడ్ నేమ్ కూడా puri jagannadh కెరియర్ను ఇబ్బందుల్లో పాడేసింది. ఏ ప్రయత్నం చేసినా పరాజయమే ఆయనకు ఎదురై ఇండస్ట్రీలో వాల్యూని పూర్తిగా తగ్గించేసింది. మెగాస్టార్ చిరంజీవితో కూడా సినిమా అనుకుని చివరికి అవకాశాన్ని కూడా పూరి పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఆఖరికి తన కొడుకు ఆకాష్కి మంచి కెరియర్ని ఇవ్వలేక puri jagannadh పడిపోయాడు. ఎంతో మంది హీరోలను స్టార్లను చేసిన ఆయన ఇలా సొంత కొడుకుకు కూడా మంచి హిట్ ఇవ్వలేకపోవడం puri jagannadh కుటుంబానే కాదు ఆయన అభిమానులను కూడా ఆవేదనకు గురి చేసింది. ప్రముఖ కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ మొబైల్ ఫోన్లో ఇప్పటికీ puri jagannadh ఫోటోనే వాల్ పేపర్గా ఉంటుంది. అంతటి స్థాయిని, అంతటి గొప్ప పేరును అందుకున్న పూరి ఇప్పుడు ఈ స్థాయికి పడిపోవడానికి ఎన్నో కారణాలున్నాయి. అందులో చార్మి కూడా ఒక కారణమని చాలా కాలంగా ఓ వాదన టాలీవుడ్లో కనిపిస్తుంది. అభిప్రాయ భేదాలు వచ్చాయో ఇంకేమైనా గొడవలు తలెత్తాయో తెలియదు కానీ ఇన్నాళ్లకు puri jagannadh charmi విడిపోయారని ఓ వార్త మాత్రం టాలీవుడ్లో బలంగా వినిపిస్తుంది. ఈ మధ్య తీసిన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ రావడం, నిర్మాతగా ముందు నిలబడిన చార్మి ఆర్థికంగా చాలా నష్టపోవడం, ఇలాగైతే ఇక కష్టమే అని ఇద్దరు ఓ నిర్ణయానికి రావడంతోనూ ఎవరి దారి వారు చూసుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. అలాగే తన కొడుకు ఆకాష్కి టాలీవుడ్లో మంచి స్థానాన్ని అందించాలంటే మరింతగా తాను ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుందని పూరి భావిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. అందుకే ఇకనైనా సామరస్యంగా ఎవరి దారి వారు చూసుకుంటేనే మంచిదన్న అభిప్రాయానికి వచ్చి పూరి చార్మి బ్రేకప్ చెప్పుకునేందుకు సిద్ధమవుతున్నారని మీడియాలో వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. ఇది జరగాలంటే పూరి కనెక్ట్స్ బ్యానర్లో ఉన్న కొన్ని ఆర్థిక లావాదేవీలు క్లియర్ కావాల్సిన అవసరం ఉందని మరికొందరు చెప్తున్నారు. ఏది ఏమైనా ఇద్దరూ కలిసి విజయాలు సాధించలేనప్పుడు విడివిడిగా ఎవరి ప్రయత్నాలు వారు చేసుకోవడం మంచిదని చాలామంది ఓపెన్ గానే కామెంట్ చేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.